Hi everyone, good morning. Welcome back to my YouTube channel M V K Simple Lifestyle. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరిది టీ కాఫీ బ్రేక్ఫాస్ట్ అయిందా? ఏం చేస్తున్నారు? కామెంట్ చేసి చెప్పండి. సో మొన్న లాస్ట్ వీడియోలో రోకల బండ ఎక్కడ తీసుకున్నాం, అలాగే దాని ప్రైస్ ఎంత అనే కంప్లీట్ డీటెయిల్ని మీతో షేర్ చేసుకున్నాను. కానీ seasoning ఆ రోజు చేయలేదు. సో నార్మల్ వాటర్తోనే తుడిచి అలాగే పెట్టేసినాను. అలాగే నెక్స్ట్ టైం వాడేకి అవ్వదు కదా, సో వాడేకి ముందల రోజు నైట్ seasoning అయితే చేసినాను. నైట్ పన్నెండు గంటలు అయింది ఈ టైంలో seasoning చేసినాం. సో నేను ముందుగా ఒక రెండు మూడు అవర్లు ముందలనే బియ్యంని నానేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ముందు బియ్యముని దీంట్లో రుబ్బాలనేసి కొంచెం ఎక్కువే నానేసుకున్నాను, రెండు సార్లు రుబ్బినాను. సో అలా రుబ్బి అంత అయినాక బియ్యము నున్నగా అయినాక ఆ బియ్యముని తీసుకొని ఇలా రోకల బండకి అన్ని దిక్కడ ఇట్లా స్ప్రెడ్ చేసుకుని బాగా మసాజ్ టైప్లో వేసి రుద్దుకోవాలి. సో ఇలా చేయడం వల్ల ఏంటి అంటే దాంట్లో ఎక్కడైనా పలుకులు ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటే కెమికల్స్ అవన్నీ వేస్తాయి. అందుకని అట్ట బాగా బియ్యం పిండితో బాగా రోకల బండని రుద్దుకోవాలి. ఆ తర్వాత మా అమ్మ బండ కడుగుతుందిలే అనేసి, రుబ్బుడు బండ కడుగుతుందిలే అనేసి నేను బయటికి పోయి వచ్చే లోపల మా అమ్మ బాహుబలిలాగా మొత్తం ఆ రోకలి బండ పెద్దదాన్నే తీసేసి సజా పైన పెట్టేసింది, కౌంటర్ టాప్ పైన, కిచెన్ కౌంటర్ టాప్ పైన. సో నేను హాల్ని ఇంకా లోపలికి వచ్చి చూస్తే నాకు ఫుల్ షాక్. ఏంది మా నీ పని అంటే పెద్ద బాహుబలిలాగా ఎత్తుకొని పెట్టుకునేసింది. మళ్ళా చూడండి, మళ్ళీ వంచుతుంది కదా, మళ్ళీ అదేమైనా జారితే అప్పుడు ఉంటుంది మొసలి పండగ మా అమ్మకి. చెప్తే మా అమ్మకి అర్థం కాదు, మా అమ్మ ఏం చెప్పినా వినదు, మా అమ్మ వినదు, మా అమ్మ ఏం చెప్పినా నేను వినను. సో క్లీన్గా కొంచెం కూడా డస్ట్ లేకుండా నిదానంగా రుద్ది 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 కడుగుతుంది. నేనైతే ఎంత క్లీన్గా చేయలేనేమో. నేను అసలు రుబ్బుకుందంలే మా అమ్మకి ఎందుకు డిస్టర్బ్ చేసేది అని నేను అనుకుంటే, ఈ అమ్మ నేను లేచి వచ్చింది చూసి నువ్వు వద్దు నేనే చేస్తాననేసి ఇదంతా చేస్తూ ఉంది. సో క్లీన్గా ఇట్లా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని ఆ తర్వాత సోప్ వేసి కూడా బాగా రుద్దాలి, నారేసి. అలా రుద్దితే ఇంకా క్లీన్గా బాగా అంతా వెళ్ళిపోతుంది. సో ఈమె రుద్దేది ఆపనంటుంది, రుద్దుతూనే ఉంది. ఎన్నిసార్లు నీళ్ళు పోసి కడుగుద్దో కూడా తెలియదు, చేసిందే చేస్తుంటుంది మా అమ్మ, ఎన్నిసార్లు చెప్పినా వినదు. ఇంకా కుళాయిలో నీళ్ళు రాలేదు. ఇంకా పన్నెండు గంటలు నైటు, ఆ టైంలో ఎవరి కిందకి పోయి చేస్తారు?
అనేసి డ్రమ్లో కొంచెం నీళ్ళు నింది. నేనైతే ఇప్పుడు బయటికి వచ్చినాను నీళ్ళు కోసం. బయట డ్రమ్లో నీళ్ళు తీసుకుని పోతా ఉండా లోపలికి. మా అమ్మ ఏమో రుద్దుతూనే ఉంది. ఇప్పటికి రెండుసార్లు సోపేసి రుద్దింది. మళ్ళా ఏం చేస్తుందో ఏమో, ఆమె తెమ్మన్నప్పుడు తేవాలి కదా. సో అంతే, తెచ్చేసి మళ్ళీ ఇస్తే మళ్ళా చూడండి ఎట్ట ఉంచుతుందో. నేను వద్దు నిలబెట్టి తుడు అంటుంటే ఆమె వింటమే లేదు. ఆమె గోల ఆమెదే, నా గోల నాదే, నా మాట అసలు వినటం లేదు. సో క్లీన్గా ఇట్ట కడిగి ఆ తర్వాత నీళ్ళు బాగా ఇట్ట వంచుకొని ఇంకా బండనైతే నిలబెట్టింది. ఇంకా నేను ఈ రుద్దుడు చూడలేక నేనైతే మళ్ళీ బయటకైతే వచ్చినాను గాలికి అట్ట. So night twelve o'clock above అయింది. సో బయట ఎట్టుంది ఏంటి అనేది అయితే చూపిస్తున్నాను చూడండి ఎట్టుంది, ఎవరూ లేరు, నిశ్శబ్దంగా ఉంది. సో ఇంకా ఆ బండని తేమ తేమ కట్టే వదిలేస్తే అది ఆరేది ఒక గంట అవుతుంది కదా. సో అందుకు ఎందుకు వచ్చిన గోల అనేసి ఒక గుడ్డ అయితే తీసుకుని వచ్చినాను, మా అమ్మ చేతికి ఇచ్చినాను. మా అమ్మ అయితే ఇంకా రోకల బండని రుద్ది రుద్ది కడిగింది కదా, ఇంకా ఆమె దుడ్డు సుద్దిలే అనేసి ఆమె చేతికే గుడ్డ అయితే ఇచ్చినాను, క్లీన్గా తేమ లేకుండా తుడవమని. సో క్లీన్గా అయితే మా అమ్మ తుడిచి పెట్టేసింది రోకల బండని. నాకు క్లీన్ చేసే ఛాన్సే మా అమ్మ ఇవ్వలేదు, అంతా తనే చేసేసింది. నేను వీడియో మాత్రం తీసుకుంటున్నా అంతే, క్లిప్పింగ్స్. సో ఇంకా అది ఆరినాకైతే ఇట్ అయిపోయింది. ఎంత బాగుంది చూడండి. ఈ వైట్ కలర్లో అంటే మనకు నచ్చదు, ఏందో బూజు పట్టింది దానిలాగా. ఇది కలర్ చేంజ్ అవ్వాలి, బ్లాక్ కలర్గా ఉండాలి రోకల బండ అంటే. ఏం చేయాలంటే సింపుల్. సో కుకింగ్ ఆయిల్ తీసుకొని రోకల బండకి కొంచెం కూడా గ్యాప్ లేకుండా అన్ని ఇక్కడ ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలి. సో ఇంతే, ఈజీ ప్రాసెస్. ఇలా చేసుకుంటే seasoning క్లీన్గా seasoning అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మనకి ఏం కావాలో అది రుబ్బుకోవచ్చు. నేనైతే ఒబ్బట్టు పిండి వడపిండి అయితే రుబ్బుకున్నాను. ఆ వీడియో కూడా ముందే షార్ట్స్లో షేర్ చేసినాను, మీరు చూసే ఉంటారు. మేము ఇలాగ seasoning చేసుకున్నాం రోకల బండని. మీరైతే ఎలాగ చేసుకునినరో ఏంటో కామెంట్ చేసి చెప్పండి. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని దయచేసి. అలాగే వీలైతే లైక్, కమెంట్, షేర్ అనేది తప్పకుండా చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Love you lot. Bye bye, take care.